మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో పూర్తిగా పూర్తి వివరాలు అయితే చూద్దాం, ఏం జరిగింది ఏంటి అనేది అయితే. సో పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే Sangareddy out ring road out ring రోడ్డుపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీని కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయన్నమాట. గాయాల పాలైన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మృతులను మునావర్, ఫాతిమాగా పోలీసులు అయితే గుర్తించారు. కర్ణాటక నుంచి హైదరాబాద్ వస్తూ ఉండగా ఘటన చోటు చేసుకుందనమాట. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి అయితే ఉన్నాయి. అయితే వీరు ఎక్కడ అక్కడి నుంచి వస్తున్నారు కరెక్టే, వీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఏంటి అసలనా, అసలు ఏం జరిగింది, ఎలా వీరైతే ఒక లారీని అయితే గుద్దడం జరిగింది అనేది అయితే వివరాలు అయితే సేకరించబోతున్నారన్నమాట. సో ఏది ఏమైనా తెలంగాణ మనం చూసుకున్నట్లయితే ప్రమాదం అయితే సంభవించింది, ఇద్దరు చనిపోవడం కూడా జరిగిందనమాట. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.